Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ మాసంలో మా మరిది గారి వాళ్ళ ఇంటి గృహప్రవేశం వేడుక జరిగిందండి. వాళ్ళ ఇంట్లో ఇలా గృహప్రవేశ వేడుక కాకుండా satyanarayana vratham కూడా వాళ్ళు నిర్వహించుకున్నారు. ఈ శ్రావణ మాసంలో satyanarayana vratham చేసుకుంటే చాలా మంచిదండి. చేసుకోలేని వాళ్ళు ఒకసారి ఈ satyanarayana vratham కూడా చూస్తారని మీకోసం నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి ఈ వీడియోలో చూసి ఆ స్వామివారి అనుగ్రహం పొందుతారని నేను ఆశిస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఇలా గృహప్రవేశానికి ముందు గుమ్మడికాయ ఇంకా నవధాన్యాలు కొట్టి లోపలికైతే వెళ్తున్నారండి వాళ్ళు. ఇది తెల్లవారుజామున అండి. ముహూర్తం మూడున్నరకు పడింది వాళ్ళకి. మూడు గంటల నలభై నిమిషాలకి అలా ముహూర్తం పడింది. ఇది తెల్లవారుజాము ముహూర్తం అండి. మేమందరం అయితే ఇలా తెల్లవారుజామున లేచి ఆ టయానికైతే వెళ్ళాము. ఇలా చూడండి, ఇలా అయితే మేము లోపలికి వచ్చేసామండి. ఇదైతే వంటగది అండి. ఇలా దీ వంటగది లోపల అయితే ఇలా ఉప్పును బియ్యం కడిగిన నీళ్ళు పక్కన పెట్టుకున్నాం మేము. నీళ్ళ బిందె అది మూలన ఒక మూలన పెట్టాము, ఆగ్నేయ మూలన అలా. ఇది పూజ రూము ఇటు సైడ్ ఇచ్చాడండి. పరమ దేవుడు పడమర ముఖం వచ్చేటట్టు ఇచ్చాడు ఇక్కడ, ఈశాన్యం మూల కాకుండా. ఇది అపార్ట్మెంట్ అండి, డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఇది. అది కిచెన్ రూమ్ అండి. ఇదేమో బెడ్రూమ్. ఇది ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. అక్కడ వాళ్ళు నుంచున్నారు కదా అక్కడ, అదేమో హాల్ అండి. అది అది మొత్తం హాల్ ఏరియా. ఇదేమో బెడ్రూమ్. ఇప్పుడైతే ఇంకా వాస్తు పూజ నవగ్రహ పూజ చేస్తున్నారండి. ఫస్ట్ అయితే నవగ్రహ పూజ చేస్తున్నారు. నవగ్రహ పూజ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఈ పక్క అయితే, ఆ పక్కన అయితే సత్యనారాయణ స్వామి వ్రతానికి మండపాన్ని డెకరేషన్ చేసి పక్కన పెట్టారండి. అలాగే ప్రసాదం కూడా పక్కన స్వామివారు ప్రసాదం కూడా తయారు చేస్తున్నారు. ప్రసాదం ఇంకా పంచామృతం కూడా.
ఇలా మనం గృహప్రవేశం చేయించుకునేటప్పుడు హోమం చేయించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లీస్ట్ ఇలా వాస్తు పూజ ఇంకా నవగ్రహ పూజ కూడా తప్పకుండా చేయించుకోండి, చాలా మంచి జరుగుతుంది. చూశారు కదా, నవగ్రహాలకు సంబంధించిన వస్తువులన్నీ అక్కడ పెట్టి పూజ చేస్తున్నారు. నల్ల నువ్వులు అవి ఉంటాయి కదా, నల్ల నువ్వులు, ఉలవలు అలాంటివి అవన్నీ గోధుమలు అవన్నీ పెట్టి అక్కడ పూజ చేస్తున్నారండి. ఇదైతే వంటగది అండి. వంటగదిలో పాలు పొంగించడానికైతే ఇలా ఇలా రెండు రక రెండుగా పొయ్యిలు అయితే ఏర్పాటు చేసాం. ఇలా చూడండి, ఒక ఒక ఇత్తడి గిన్నెలో అయితే ఇత్తడి గిన్నె మాకైతే ఆడపడుచు తీసుకొని వస్తుందండి. ఆ ఇత్తడి గిన్నెలో అయితే ఆమె పాలు పొంగిస్తుంది. ఇంకొక గిన్నెలో అయితే అనువులు అంటారండి. అనువులు లేకపోతే ఇలా కందు కంద కానీ శనగలు కానీ వేసి ఉడకబెడితే చాలా మంచిది. చూడండి, అక్కడ అలా ఉడకబెడుతున్నారు రెండు పొయ్యిలు పెట్టి. ఇక్కడైతే స్వామివారికి నైవేద్యం తయారు చేస్తున్నారండి. సత్యనారాయణ స్వామి వ్రతం కథ చదివిన తర్వాత చాలా ఇంపార్టెంట్ కదండి అది మనకి ప్రసాదం అనేది. నైవేద్యం వ్రతకథ చదివిన తర్వాత ప్రసాదం తిని వెళ్తే చాలా మంచిది, తీర్థం ప్రసాదం తీసుకుంటే. తర్వాత వాస్తు పూజ నవగ్రహ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడికి స్వామివారు వచ్చి చూడండి పొయ్యి వెలిగిస్తున్నారు పాలు పొంగించడానికి. మాకైతే ఇలా ఆ ఇంటి ఆడపిల్లే వచ్చి పాలు పొంగిస్తుందండి. చూసారు కదా, ఇలా రెండు పొయ్యిలు పెట్టారు. ఆ ఇత్తడి గిన్నెలోనేమో పాలు పొంగిస్తున్నారు, ఈ గిన్నెలోనేమో కంద వేసి ఉడకబెడుతున్నారండి. వాస్తు పూజ అవును నవగ్రహ పూజ అయితే పూర్తయిపోయిందండి. మాకు అలా పాలకర్రని అలా నిలబెడతారండి, అలా వడ్లలో వేసి. కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు అలాంటివన్నీ తీసుకొని వెళ్తే చాలా మంచిది. మజ్జిగ కవ్వం, పాలకర్ర అలాంటివి తీసుకొని వస్తారు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. మీ నూతన గృహ ప్రవేశకాలే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ తదంగత్వేన కలశ ఆరాధనం చ కరిష్యే.
మీలో ఎంతమందికి ఇలా గృహప్రవేశం జరుగుతుందో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పేయండి. ఇప్పుడైతే satyanarayana vratham start చేస్తున్నారండి.
ఆ నీళ్ల చెంబులో అక్షతలు వేసి చెంబు పైన చేపట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
తను మా మరిది అను వాళ్ళ వాళ్ళ వైఫ్ అండి, వాళ్ళిద్దరూ మా తోటికోడలు తను, తను మా మరిది.
సుఖినో భవ, సుప్రసన్నో భవ, వరదా భవ. ఆపో వాయం బ్రహ్మణ బ్రహ్మణస్పదాః ఆనశృణ్వన్నోతిభిస్సీద సాదనం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
మా చిన్నమామయ్య గారు వాళ్ళ అబ్బాయి అండి తను.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
మా మామయ్య గారు ముగ్గురు అని చెప్పాను కదా, ఆ ముగ్గురులో ఈయన రెండో ఆయన కొడుకండి అతను.
అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు ఆవా.
అక్కడ వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పాలు పొంగుతున్నాయి చూడండి. ఈవిడ ఇంకొక ఆడపడుచు అండి మాకు. వీళ్ళిద్దరు కూడా అక్కడ పాలు పొంగిస్తున్నారు, ఇంటి ఆడపిల్లలు ఇద్దరు కూడా. అలా మూడు సార్లు పొంగిస్తారండి అలా పాలు. వాన పడింది కదా, అందుకనే పిల్లలు కూడా కొంచెం తడిచినాయి, చాలా కష్టపడుతున్నారు వాళ్ళిద్దరు అయితే. ఇంకైతే మే ఇక్కడ హారతిస్తున్నారండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా వ్రత కథలు స్టార్ట్ చేస్తారు. ఇంకా నేనైతే ప్రసాదానికి కొబ్బరి ముక్కలు అవన్నీ దాంట్లో వేసి రెడీ చేస్తున్నానండి. ప్రసాదానికి కొబ్బరి ముక్కలు, అరటిపండు ముక్కలు, యాపిల్ ముక్కలు అవి ఇచ్చారు నాకు, దాంట్లో వేసి కలపమని. నేనైతే ఆ పనిలో ఉన్నాను. ఈయన మా మావయ్య గారండి. ఈయన మా చిన్న మావయ్య గారు, మా మా సొంత మావయ్య గారు అలా తమ్ముడు ఆయన, రెండో తమ్ముడు. ఇంకొక ఆయన కూడా ఉన్నారండి. ఈయన మూడో మావయ్య గారు అలా మనవడండి ఇతను. తిను తిను తన పేరు గౌతమ్ అండి, ఈ బొడ్డోడి పేరు. తిను నా వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. మా మరిది గారిది ఒక పెళ్లి వీడియో పెట్టాను, దానిలో ఉన్నాడు ఈ బాబు. తన పేరు గౌతమ్. మార్నింగ్ త్రీ థర్టీకి అయినా కానీ అస్సలు పడుకోలేదండి వాడు. త్రీ థర్టీ నుండి అలా సిక్స్ అయిపోయింది మాకు. సిక్స్ వరకు అలా మెలకుగానే ఉన్నాడు. చక్కగా అసలు ఏం ఏడవకుండా ఆడుకుంటానే ఉన్నాడు చక్కగా, వాళ్ళ అమ్మని ఇబ్బంది పెట్టకుండా. ఇంకా పంతులు గారు అయితే సత్యనారాయణ వ్రత కథలు చెప్తున్నారండి మనకి. ఆ ఐదు కథలు కూడా చాలా ఇంపార్టెంట్ కదా ఈ సత్యనారాయణ వ్రతంలో. పాలు పొంగిన తర్వాత ఇలా అందరం కూడా వెళ్ళి మూడు సార్లు బియ్యం వేస్తున్నామండి ఆ పాలలో. తిను మా సొంత తోటికోడలండి తిను. తను కూడా మూడు సార్లు బియ్యం వేస్తుంది పాలలో. ఇలా అయితే ఆ స్వామివారికి నైవేద్యాన్ని నివేదిస్తున్నారండి. వ్రత కథలు అయితే అయిపోయినాయి. లాస్ట్లో ఇలా స్వామివారికి నైవేద్యాన్ని నివేదిస్తున్నారు చూడండి.
మంగళ నీరాజనం చరణం పవిత్రం విదితం పురాణమేన భూతుష్కలచతుర్భుజాని తేన పవిత్రేణ శుద్ధేన భూతేన భూతాధిప ఆత్మానమరాతిం తరేమ లోకశ్చద్ధారమత్తిమ యోగి స్వప్రాజమానో అమృతస్య దారా బహుధారోహమానం శరణన్ను లోకే సది.
ఇప్పుడు లాస్ట్లో హారతిస్తున్నారు స్వామివారికి. ఇప్పుడు ఆడపడుచులు ఇద్దరు మంగళహారతి ఇచ్చారండి వాళ్ళిద్దరికీ. ఇక్కడ మా గౌతమ్ చూడండి, వాడు వాడు అల్లరి చూడండి ఎంత బాగా ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో చక్కగా వాడు. నిద్రపోయిన అందరినీ లేపి మరీ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు వాళ్ళందరికీ. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా చాలా బాగుంటుంది కదండి, చాలా సందడిగా కూడా ఉంటుంది. చూడండి వాళ్ళిద్దరు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో, అక్క తమ్ముళ్ళు ఇద్దరు. చెప్పాను కదా, నైట్ త్రీ థర్టీ నుండి మార్నింగ్ సిక్స్ అయింది పూజ అయ్యేసరికి. అప్పటి వరకు కూడా వాడు అసలు పడుకోలేదు, అలా ఆడుకుంటూనే ఉన్నాడు పాపం వాడు. వాళ్ళ అమ్మను అయితే చక్కగా అసలు అస్సలు ఏడిపించకుండా ఆడుకున్నాడండి.
తీసేస్తావా?
ఇలా పిల్లలు చక్కగా ఆడుకుంటే ఎంతో బాగుంటుంది కదండి చూడడానికి కూడా. ఇవండి, ఇలా అయితే మా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశ వేడుక అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Don't forget to subscribe. Thanks for watching.